Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరూ మంచిగా, మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఫ్రెండ్స్, ఇక మొత్తం యాత్రలు అయితే అన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చేసినాం. ఇక వచ్చేసరికి యాక్చువల్లీ 12th 11th నైటే వచ్చేసినాం. ఇక 12th రోజు నేనేమో స్వప్న తీసుకురానికి వెళ్ళినా. ఇక 12th రోజు అంటే నిన్న వచ్చేసినాం. అందరం అయితే ఇంటి దగ్గరనే ఉన్నాం. ప్రజెంట్ we are happy, ఎలాంటి బాధ లేదు, ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఇక ఒక 2-3 డేస్ కొంచెం ట్రావెల్ చేసి వచ్చినాం కదా, కొంచెం సిక్ సిక్ అనిపించింది, కొంచెం గొంతు పట్టేయడం, కొంచెం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. So everything is fine. So మనం డైలీ వ్లాగ్స్కి మళ్ళీ వచ్చేసినాం. ఈ వీడియోని మాత్రం ఒక లైక్ వేసుకోండి, ఒక కామెంట్ కూడా పెట్టేసేయండి. ఎట్టి పరిస్థితుల్లో లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు యాక్చువల్లీ స్వప్న వేసుకున్న డ్రెస్ మాత్రం చాలా అంటే చీర మాత్రం నాకు చాలా నచ్చేసింది. Hi Swapna, nice nice, very very nice your saree.
చెప్పు. Thank you అమ్మ. ఈరోజు పోగొడుతున్నాడు అమ్మ 9 ఏళ్ళకి భూకంపం వస్తుంది.
అమ్మో ఎందుకు స్వప్న అట్లా అంటావు? మంచిగా ఉన్నప్పుడు మంచిగా చెప్పనా స్వప్న?
పెళ్ళైన కొత్తలా అంటే నీకు నచ్చితే ఉంటే సప్ని డ్రెస్ మంచిగా ఉంది, సప్ని చీర మంచిగా ఉందని చెప్పినావు.
అవును, ఇప్పుడు కూడా మంచిగా ఉంటే
సంవత్సరం అంతే. ఇప్పుడు మళ్ళీ 9 సంవత్సరాలకి మళ్ళా
అమ్మ 9 సంవత్సరాల తర్వాత నువ్వు మంచి చీర కట్టినావు అన్నట్టు, అంటే ఇన్ని రోజులు కట్టలే అన్నట్టు, అంతే కదా.
అమ్మరే దేవుడా, రోజు ఎప్పుడైనా మంచి చీరలే కడతాం, నువ్వు ఇప్పించిన చీరలే కడతాం. కానీ అప్పుడు చెప్తావు మంచిగా ఉందని చెప్పు.
నేను
ఏంటికి మంచిగా మంచిగా ఉంది అంతే.
ఇది వరకు నాదేనా? జర నా చేతికి పెట్టవా జర? యాక్చువల్లీ వాచ్ పోయింది, ఇంకో కొత్త వాచ్ కొనుక్కోవాలి అసలు.
నాని కూడా కావాలంట
నాన్నగారికి వాచ్ ఎందుకు, ఆమెకు టైం ఏదే తెలియదు.
ఫ్యాషన్ స్టైల్.
ఫ్యాషన్ మాల్ వాచ్ అడిగినావు. నాని నీ డ్రెస్ కూడా మస్తుంది నాని, చాలా బాగున్నావురా, నీ హెయిర్ అయితే సూపర్ రా.
మరి నాకు కళ్ళద్దాలు కనబడే ఫోన్ చూడు,
కన్నద్దాల్స్
కొనలద్దాల్సి కూడానా అన్నీ నేర్పిస్, నువ్వు మొత్తం నేర్పిస్తా ఆమెకు.
ఫోన్ చూడే.
కన్నద్దాల్స్
అరే టైట్ అయింది అది చెయ్యి, రక్తం ఆడదు అటు ఇటు, బ్లడ్ సర్క్యులేషన్ అయిపోతుంది నాకు, అంత గట్టి పెట్టినావు.
ఎవరికి
తాళం వేస్తున్నా.
వేసేసి
ఖాతాలో తీసుకురు కదా.
తాళం వేసినాక మళ్ళీ ఏదో ఒకటి మర్చిపోతాను.
అలా కాదు కాదు, వాటర్ నింపుకో పిల్లలు.
నేను వస్తాను, చూడు.
ఓకే రైట్. అది ఈయనకి బుడ్డని తినిపించేది గడుని చూడు,
ఏడబెట్టినా?
గట్టి వెనుక పెట్టిన లూజ్ అయింది Swapna.
ఇంట్లో చేసిన లోపల లాక్ వేసేస్తున్నా.
ఏం పెట్టేస్తే
Right, okay okay done, okay done.
మళ్ళీ నేను మరి ఇప్పుడే చెప్తున్నా.
అరే చిన్న తిడ లేదురా, లోపల శేఖర్ టీవీ కాడ ఉంది, అది తినిపించేది అని ఆ షార్ట్ తీసుకున్నాను.
ఏంది?
క్రియాంశ షార్ట్ ఎదరా నీది?
ఇదే చాంపులు వద్దు.
శిరీష హ్యాపీ భోగిరా.
చెప్పు అయితే వద్దు కదా పిన్ని.
Thank you boss, same to you.
Sirisha నీసారి కూడా బాగుందిరా, కాకపోతే రెడ్ రెడ్ అయిపోయింది.
Thank you బావా.
మరి ఇక మాకు చెప్తే అప్పుడు మాకు చెప్పరారా?
శిరీష బాగుంది, శిరీష ఇద్దరు బాగున్నారు. ఓకే.
దా పక్క పక్క నుండి ఫోటో తీస్తా. భోగి స్పెషల్ కమ్యూనిటీ టాప్లో పెడతా, అది పక్క పెట్టు. అందరికి హ్యాపీ భోగి అని పెడదాం.
ఏం చేస్తున్నావు? ఈ నాలా లూసిపోయిన దాన్ని వీక్తాడు. ఇది చూడు. ఏయ్ రియాంష్, రియాంష్, రియాంష్.
ఏ రియాంష్ అక్క పిలుస్తుందిరా.
డాడీ ఉన్న శబరికి పోయి వచ్చిండు.
శబరి పోయొచ్చినావు నువ్వు, మంచిగా జరిగింది యాత్ర అయితే, శుభ్రంగా జరిగిందిరా. నువ్వు అయ్యప్ప ప్రసాదం తిన్నావా?
తిన్నా.
మంచిగా ఉందారా? ఇంకోటి కావాలా? చాలా.
రేపు ఏం పండుగ?
ఉంది కదా.
రేపు ఏం పండుగరా?
సంక్రాంతి, సంక్రాంతి, సంక్రాంతి.
సంక్రాంతి. ఏ సంత్రా? ఏ సంత్రారా? పండిన సంత్రానా నార్మల్ సంత్రానా?
సంక్రాంతి.
ఇగో చెట్టు గిట్లనా వేసి.
అనగా చూడ, రైట్ సైడ్ చూడ, ఎట్లకి చూడాలి.
అట్లాంటి మేకలు కావాలి మనకు.
గోట్లు రా.
అన్న, మేకలు అమ్మేటి ఉన్నాయా ఏమైనా? మేకలు అమ్మేటి ఉన్నాయా? పెద్ద మేకలు?
ఇక మొన్న పోతులు అయితే నేను భయపడినా, ఇంకో పోత అయితే వచ్చింది మళ్ళా.
ఏం పోతు వచ్చింది? ఏం పోతురా అది?
అన్న అమ్మేటే అన్నాడు కదా. మరి మంచిగా ఉన్నాయి కానీ అలా.
అన్నీ అమ్మేటి మంచి.
నానికి ఇష్టమైన జారుబండి అనమాట ఇది. దా దిగు మెల్లగా, ఎడబడుతుంది గదే ఆగా చేయి పట్టుకుంది ఆమె. మళ్ళీ ఎక్కుతావారా? హలో వద్దు నాన్న, మెల్లిగా మెల్లి జారు.
మెల్లగా మెల్లగా మెల్లగా. సరే, ఆయన ఎక్కుతా, నువ్వు ఎక్కు.
మెల్ల ఎక్కియా చెప్పులు.
చెప్పులతో నువ్వు, నీకు దుమ్ము పడదు, చెప్పులు అట్లనే వేసుకో.
ఇక వాడిని చూసి ఇక వీడు కావాలట.
ప్రియాంశ దారని దాంట్లో కూర్చుండవే,
ఈయన జారిపించింది ఇందాక ఒక మలక, మళ్ళీ జారిపోయింది అని కావాలట కంపల్సరీ ఎట్టకైనా ఇప్పుడు.
ఇంట్లో కూర్చుండవే. వీనితోటి ఇదే బాధ.
ఆ అక్క ఏం చేస్తే అది చేయాలి కారా. ఓ అంత మీదకి వెళ్ళా వదులు.
ఆడికి రావా? మొన్న సఫీలు కూడా పోయినప్పుడు అన్నిటికెళ్ళి చేస్తే నేను ఆడికెళ్ళి పట్టుకున్నాను.
ఇప్పుడు అది సిరిసా కింద పట్టుకో మనం. ఇసిపెట్టియా ఇసిపెట్టు,
పట్టుకో, స్పీడ్ వస్తాడు.
ఏం కాదు ఇసిపెట్టియా. ఏయ్యా కిందికి వచ్చినాక పట్టుకోవాలి సిరిసా. నువ్వు రారా దా దరు దరు సిరిసా అంది.
భయమైంది,
ఈమె పర్ఫెక్ట్ జాగ్రత్తలే, చేతితో పట్టుకుంటుంది.
భయపడుతుంది.
చేతితో పట్టుకోకపోతే
ఇంటి దగ్గర జారబండ అయితేనేమో చుర్రున జారొచ్చు. దాని మీద కూర్చుని పెడుతుందా?
ఒక్కడే రౌండ్కి భయపడ్డాడు, ఏడుస్తుండకు. మెల్లది మెల్లది పేం కాదు. దర్ దర్ తీ తొందర తొందర. ఆయన తినబెట్టి నీకు గిన్నె అట్నే పట్టుకొని పోయినాము, మొత్తం తిన్నాడు. బటర్ కూడా వేసుకో.
అయిపోయేది కూడా.
అదే చిట్టి గిడికి వచ్చింది బ్రో. ఓ నాని ఇప్పుడు తెంపోతురా దేవునికి అయితే. ఓ నానిగా దేవునికి అయితే దా రెడీయా? నువ్వు కారా పెట్టరా పో. ఇగో మా అద్దం అయితే స్మాష్ అయింది ఆల్రెడీ.
ఏ పెట్ట, ఆకలి అవుతుంది, తిన్నాక పోదాం.
ఇక ఇది ఏపీఆర్ ఆల్రెడీ ఇందాక షోరూమ్లో అడిగినా లేదట, ఆర్డర్ పెడితే వస్తుందట చెప్పేది వచ్చిన. ఒక 2-3 డేస్ తర్వాత వస్తుంది. ఇక అది కూడా ఫినిష్ చేపియాలి. ఖాళీ లేదా? నేను పట్టుకుంటా. నీళ్ళు తీసుకున్నా కానీ ఇవ్వాలి అలా చూసినావా? తాగాలి అప్పుడప్పుడు, నీళ్ళు తాగితే మంచిది.
తీసుకుపోయినప్పుడు తాగం, లేనప్పుడు అందరికీ.
లేనప్పుడే దూపు అవుతుంది అందరికి. దిగరా మీరు? ఓ క్రియాంచు డోర్ తీయాలని, ఇంకా డోర్ వేయలే. రైట్, పోయి పెట్టరా పోయి ఆడ. Right, bye bye.
ఇట్లా మా నాకిట్లా అయితే పెట్టయినా బొడ్డు
ఇక టైం అయితే అయింది, 1 గంట అవుతుంది టైం ఆల్రెడీ. మన ఆకిట కూడా ఒకసారి ఇగో పెట్టిన మొత్తం కోళ్ళు గీళ్ళు అన్నీ స్మాష్ చేసేసినాయి. గట్టిన ఉంటుంది మరి.
అవి నాకు అనుకోను మరి.
మరి తినే వస్తువులు పెడితే గట్టినే ఉంటుంది. ఏదైనా వాళ్ళకి ఇట్లా ఆకలి కావా? అంతేనా కదా శిరీష?
ఏ తొక్కొద్దు నాన్న,
తినక నాన్న తొక్కొద్దురా రే, ఇద్దా తొక్కొద్దా అవి. హలో, మంచిగా పెడుతుందా?
మంచిగా పెడుతుంది.
అయ్యో ఇలా మంచిగానే మరి కట్టబడ్డాయి.
మనం లేముగా ఇంటికాడ, ఇంటికాడ ఉంటేనే కాపలా కాస్తుంటుంది.
సో నాన్న వదిలే.
ఉన్నది వదిలేసారు సరే.
అలా చిన్న చిన్న కనిపించినాయి, మరి పెద్దగా ఉన్నాయి కదా మంచిగా.
ఆకలి మంచిగా అయినట్టు తొందరగా అయిపోయింది.
హాయ్ ఫాదర్, హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి.
పప్పాజీ కుక్క తింటలే కానీ, కుక్క తింటలే కానీ ఏం చేస్తావు?
అది కుక్క తింటలే, ఎందుకు పెడుతున్నావు?
అగో అగో
ఎట్లా వస్తుంది చూడు. అగో
ఆడొస్తాడు ఇప్పుడు నీ దగ్గరకు. అరే ఆ చెడ్డు మొత్తం ఊసిపోయింది. నా తిన్నావా నువ్వు? రైట్, మేము ఫస్ట్ పొద్దుగా ఏమంటారు తొందర తొందరగా చేతులు కడుక్కొని అన్నం తిందాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అన్నం తినాలి. అన్నం తిన్నాక మిగతా పనులు రా, ఆకలి ఘోరంగా.
రైట్ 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 అన్నం తిని నేను షర్ట్ ఇప్పుతా ఉంటాను. నేను
షూస్ మర్చిపోయాను, సారీ.
షూస్ అనుకుని షర్ట్లు ఇప్పుతుంది చూసిన బాగా. ఇప్పుడే పప్ప దగ్గరకు అయితే పోయినా, పప్ప ఆల్రెడీ మేకలే కొట్టుకుని పోయింది కదా. ఇక పప్ప దగ్గర పోయి మిగిలిన కట్టలు అయితే కొట్టుకొని వచ్చినాం. అన్ని సన్న సన్న బుర్ర బుర్ర మండిపోతాయి. దీనికి ఒకరు మొద్దులు యాడ్ చేసినామంటే అప్పుడు జర మనకు ఏమంటారు వీటిలో మురుకులు కానీ ఉప్పాలు కానీ చేయడానికి తొందరగా మండిపోవన్నమాట. సో ఇప్పుడైతే ఇవి తీసుకొచ్చినాము. ఇక వీటితో పాటు ఇంకో రెండు ముద్రలు అరేంజ్ చేసుకున్నాం అంటే ఆ ముద్ర అంటుకుంటే ఇక మెల్లమెల్ల మెల్లమెల్లగా పొయ్యి మొత్తం సాగుతూ ఉంటుంది మనకు. ఏదైతే మన వాళ్ళు బట్టలు పిండుతారో మొత్తం నూనె పెట్టుకున్నట్టు ఫేస్కి ఆయిల్ ఆయిల్ అయిపోయారు.
ఇంత ముందుకు పెట్టుకున్నా బావా.
ఇంతకుముందుగా ఆయిల్ పెట్టుకురాట, ఇక వీళ్ళు వినరు ఇప్పుడు. ఎందుకంటే ఇక పొట్టు పొట్టు ఇక ఈ పని ఈ పని అవి చేస్తూనే ఉంటారు. ఈ టైం స్టార్ట్ చేస్తే మళ్ళీ పని ఉడవనే ఉండదు. అన్న కూడా వాష్రూమ్లో రెడీ అవుతా ఉన్నాడు. ఇక ఏమైందో వాష్రూమ్లో రెడీ అవుతున్నావు కదా, ఏదో ఒకటి కానీ ఏమైనా అయ్యప్ప ప్రసాదం. అరే గట్ల తింటారా అయ్యప్ప ప్రసాదం? ఎవరు ఇచ్చిర్రా నీకు?
పిన్ని.
పిన్ని ఇచ్చిందా? ఎవరైనా సరే జడేసుకున్న తర్వాత నెత్తిలో దూనట్లు పెట్టుకుంటారు, ఏమైనా పెడితే మర్చిపోతారన్నా?
ఏమో నేను జడ వేసుకోలే, దూసుకొని పెట్టుకున్నా ఉత్తిగానే.
దూసుకున్నా కానీ ఏడు చేసినా సరే ఏ పని చేసినా సరే తీసిన ఎత్తులో కుప్పు కన పెట్టుకుంటారు. ఇంకేమైనా ఇట్లా గుచ్చుతారు కూడా ఇట్లా లోపల పెన్ను అంటే పెన్ను కూడా అట్నే చేస్తారు టీచర్స్ అయితే. కానీ మామూలుగా జడ వేసుకునే వాళ్ళైతే ఎవరైనా కానీ ఇట్లా జడలనే పెట్టుకుంటారు. ఎందుకట్లా మర్చిపోతారన్నా లేకపోతే పట్టుకోవడం ఎందుకన్నా?
ఏమో క్రియంషి పాలు తప్పిదామని నేను దూసుకుంటూ వచ్చి ఇట్లనే పెట్టుకుని ఇక. అట్లా అలవాటు, ఏదైనా పని కనిపిస్తే
అట్నే మర్చిపోయినా ఇక మళ్ళీ గుర్తుంటుందా మళ్ళీ నీకు? బరువు బరువు అనిపిస్తుందా? కొంచెం వేరే పని మీద పడ్డా అనుకో అది మర్చిపోతావు, అట్నే ఉంటుంది ఇక.
గుర్తుంటుంది. తర్వాత తీసేగా బావ జుట్టు చెయ్యి నెత్తికాడికి పోయినప్పుడల్లా అరే దువ్వెనుందా అని తీసి మళ్ళీ ఏడుంది అడగదు
అబ్బా నెత్తికాడికి చేయందుకు పోతుంది
పోదా, నెత్తికాడికి ఎక్కువ పోతుంది అందరికి. ఇంకా
ఎప్పుడో ఒక్కసారి. అరే మాకంటే పోతుంది, మీకెందుకు పోతుంది జడేసుకున్నాక?
ఇట్లా అనుకుంటారు ఇట్లా అనుకుంటారు.
అబ్బా ఈడైతే ఇందాక తెచ్చిన పువ్వులు ఉన్నాయి కదా, ఇవి బయట తెంపిన పువ్వులు, ఇవి కొనుక్కొచ్చిన పువ్వులు, ఇవి కొనుక్కొచ్చిన పువ్వులు, రెండు కలిపి మిక్స్డ్. దాన్ని కూడా అది పెట్టద్దు అవతనే, దాన్ని అలా ఆకు పెడతారు
అనుకున్నాము ఆమె ఇస్తా అన్నది, కానీ ఎందుకు మన ఇంటికాడ ఉంటుంది కదా.
అవి పెడితేనే బెటర్ ఉంటుండే, ఎందుకంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. రెండు కలర్లనే కదా, అది కూడా ఉంటే గ్రీనరీ గ్రీనరీగా కనబడుతుండే మంచిగా.
రేపు
హలో నానమ్మ. ఓ అమ్మో, ఈమె జుట్టు ఎట్లుందో జడైలే ఎలా నాకు.
ఆగు ఒకసారి.
తమ్ముడు పిలుస్తుండు. అరే పాలు నువ్వు నానే, నువ్వు పాలు మొత్తం జడే తొందర తొందర జడే ఆమెకు. ఎయిరా జడేరా.
రేపు పొద్దున
ఇగో రేపు పొద్దుగాల సరేనా?
పెట్టుకుంది కొన్ని అక్క ఇప్పుడు మట్టుకి, సరేనా?
ఫోన్ తీ, ఫోన్ ఆమెకు వదిలిపెడుతుంది.
నేను ఇస్తుంది.
ఇప్పుడు చాయ్ అయినాక వెళ్తాం మొత్తం. ఆ పెండ పరిస్థితి మరి పొద్దుగాల పెండ తెచ్చిన పరిస్థితి ఉంది.
పొద్దున మళ్ళీ పెట్టుకుందాం.
చెట్ల వేద్దాం తీ బావా.
ఉచుడు సార్, ఆ బయట కరివేపాకు చెట్టు పెట్టినావు కదా, దానికి వేసినావు అనుకో తొందరలో వేస్తుంది.
దాని చుట్టూ వేస్తే ఏం కాదు.
ఆకులు తీసేసి
ఆడు పిలుస్తున్నావు, ఏమైందిరా? ఏయ్ ఆయనకి ఆ టీషర్ట్ వేసి ఘోరంగా అంటే ఘోరంగా ఆడుతున్నాను పరిస్థితి.
అంటే
కొన్ని బట్టలు అట్టుంటాయి, కొన్ని బట్టలు వేస్తే కొన్ని కొద్ది పని చేస్తారు, కొన్ని బట్టలు వేస్తే మంచిగా ఉంటారు, కొన్ని బట్టలు వేస్తే చెడు కూడా పని చేస్తారు, రకరకాల. ఆగో ఏమైందిరా జడ్జి అంటాడు ఏందన్నా నీడు? ఏమైంది చెప్పు.
డాగ్స్ ఉన్నాయంట చిన్నపిల్లలు,
డాగ్స్ ఆనకే కనబడుతున్నారు చిన్నపిల్లలు.
చిన్నపిల్లలు ఆడ.
డాగ్
ఆయన కనబడి ఏం కనబడ్డా ఏమంటాడు, బావా అంటాడు, ఇంకా చీచా చీచా అంటాడు,
ఏ
అక్క
అక్క అంటాడు.
కుక్కలంట.
అక్కను బాగా పిలుస్తాడు.
ఆడున్నాయంటావు.
వస్తున్నా వస్తున్నా వస్తుంది వస్తుంది.
నాన్న లేడు.
నాన్న లేడురా, నాన్న పైన ఉన్నాడు.
అమ్మా
ఆయనకు ఏ నోటికి వస్తారు అందరినీ పిలుస్తుంది.
కానీ ఎవరు చూడాలో ఆయనకు అర్థం కాదు. ఏ నోటికొస్తే అదే.
శిష్య
శీషా శీషా మంచిగా అనిపించుకుంది నీ పేరు.
ఆయనకి కోపం వస్తే ఇంకా ఘోరంగా పిలుస్తుంది తెలుసా.
పేరు పెట్టే పిలుస్తాడా కోపం వచ్చినా కానీ?
అంటే శిర్షం తక్కువ. మీరు శబరి పోయినప్పటి నుంచి అన్నకి బాగా ఊరికే వీడియో కాల్ ఫోన్ చేసి ఫోన్ తెచ్చిచ్చి అడుగుతుండే పొద్దున్న లేవగానే, అమ్మా బావా అమ్మా బావా అని చెప్పి. అట్లా అడగంగానే ఫోన్ చేసేదానిగా మీకు. నువ్వు అన్న బాగా అలవాటు వానికి. కోపం వచ్చిందనుకో అమ్మా బావా అన్న ఫోన్ చేసా కూడా నానా నానా గట్టి గట్టిగా అరుస్తాడు వాడు.
ఆ వీడియోకి ఎట్లా మారుతుంది తెలుసా, దగ్గర పెట్టుకుంటాడు ఫోను. ఆయనకి మేము కనబడం, మేము ఆయన కనబడము.
దగ్గర
అదేం ఫోన్ మాట్లాడో ఏమో, ఇక మాట్లాడతాడు ఏదో ఒకటి వస్తూనే ఉంటాడు.
ఉత్తిగా నార్మల్ కాల్ చేసినాం అనుకో ఇక ఇట్లా చూస్తాడు.
ఇక
వీడియో కాల్ చూసినాం పెట్టినాం అనుకో ఇట్లా మాట్లాడతాడు, రివర్స్ ఆడు.
రివర్స్ ఉంటాడు. ఇగో ఈమె కూడా అంతే.
ఇగో ఇగో
అదే అంటే తెలుసా నీకు కూడా చూడ, టీవీ వాల్యూమ్ ఎక్కువ పెట్టమంటే తక్కువ అంటావు, తక్కువ అంటే ఎక్కువ అంటావు.
ఆగా, ఇగో ఇగో వీడు కాల్ చేసిన అనుకో ఇట్లా ఆడతాడు,
నార్మల్ కాల్ చేసినావు అనుకో, అబ్బా తెలివి వచ్చిందిరా నీకు కూడా.
ఇట్లా ఆడతాడు.
నీ గురించే చెప్తుండ్రా ఈడ. సో ఇప్పుడైతే పెంక పెట్టాలి. పెంక ఎప్పుడు పెడదాం?
ఇంక ఇవి అయిపోతే పెడతాం, మళ్ళీ ఇవి మర్చిపోతాము.
సాయంత్రం పెడదామా, తిన్నాక పెడదామా, తినక ముందు పెడదామా, ఇప్పుడే కూర్చున్నామా?
ఇవి అయిపోగానే కూర్చున్నాడే
ఇవి అయిపోయినా కూర్చుంటే మరి సాయంత్రం అంటే ఎట్లా పరిస్థితి?
చేసేస్తాము. అది వంట చేసేసుకుంటా ఈ పని చేస్తా.
రెండు ఒకటి అంటే ఒకటేసారా?
వంట ఏం లేదు బావ, కర్రీ ఉంది.
అయితే ఎక్కువ తక్కువ ఏం చేయకూడదు, నార్మల్గా వేసుకుందాం.
అందరికి అన్నమే పెట్టు.
కొన్ని కొన్ని అన్నీ
రైస్ అంటే లేదు శిరీష, మురుకులు గిరుకులు అప్పాలు గిప్పాలు ఉంటాయి కదా.
కొన్నే 3 కిలోలే పట్టించుకొచ్చినావు పిండి.
రాత్రి పట్టించుకొచ్చింది అదే పిండి, నేను బియ్యం పిండి అది. దాంతో ఏమేమైతే అంతేనా?
మురుకులు అప్పలు.
మరి గరి అవి ఇంకా
అవును, గర్జలు చేస్తారు.
మరి
నిజం చెప్తున్నా, అసలు నా పెళ్ళైనాక కొత్తలా అప్పుడు వేయాలంటే ఎన్ని చేసేటోళ్ళం శేఖర్ మనము,
పూరీలు గజ్జలు అక్క అవి.
గుర్తుందా నీకు? నాకు మర్చిపోతా. అంటే ఇగో మన తరాలు కాదు కానీ అమ్మ వాళ్ళు ఉంటారు చూడు.
ఎన్ని అప్పుడు అంటే అమ్మోళ్ళు ఇది మన బియ్యం బ్యాగ్ ఉంటుంది చూసిన 25 కిలోలది, దాని అడిగి చేస్తున్నానంట.
ఓ రెండు సంచులు చెప్తున్నా అమ్మనైతే.
అట్లా 2 సంచులు 3 సంచులు చేస్తున్నానంట. నా పెళ్ళైనాక మన నల్ల ట్రప్పులు ఉన్నాయి చూసిన, దాని అంటే దానికంటే ఇంకొక మెరూన్ ట్రప్పు కొంచెం పెద్ద, దానికంటే చిన్న సైజు ట్రప్పుల ఒక ట్రప్పు మురుకులు, ఒక ట్రప్పు గారెలు, ఒక చిన్న గిన్నెడు గర్జెలు.
అవి అంటే మాకు అప్పట్లో ఏంటంటే పొద్దుగాలేసి బయట పోతాం కదా, ఉరలు దేనికైనా ఉరిగోయనికైనా పడుగు దేనికైనా ఏ బయట హార్డ్ వర్క్ కదా, టిఫిన్ ఉండకపోతుండే. పొద్దుగాల మీరు ఇప్పుడు మీరు ఎట్లా అవుతారు చాయ్ లోటెడు, అట్లా మేము లోటెడు చాయ్లో మురుకులు వేసుకొని తిని పోయేటోళ్ళం.
మురుకులు వేసుకొని
అదే టిఫిన్ అవుతుంది అనమాట మాకు.
అంటే నా పెళ్ళైనప్పటి నుంచి కూడా ఇప్పుడు చాలా తగ్గించినాం మనం.
అట్లా బాగా అలవాటు ఎవరికైనా కానీ.
ఇంకా అప్పుడు మరీ
బాబాయ్
ఏమైందన్నా?
ఘోరంగా చేస్తుండే.
అది అయిపోయింది.
ఏమైపోయింది?
అది నా డాడీ అయిపోయింది.
అయిపోయింది, అయిపోయింది, షూటింగ్ అయిపోయింది. సో ఇప్పుడైతే వీళ్ళు మళ్ళీ మంచిగా కూర్చొని తొందరగా ఇవి అల్లిరనుకో మిగతా పని కార్యక్రమం చేసేద్దాం.
నేను ఇట్లా ఆడుతున్నా.
నువ్వు పెడతావా? కూర్చో మరాడా. ఇలాంటి పని నేర్చుకోవాలి నా, నువ్వు ఏది పడితే అది నేర్చుకోవద్దు. ఇగో ఇలాంటి పని నేర్పియాలి అవుతున్నాయి. పూలు గుచ్చడము, జడ వేయడము, నూనె పెట్టడము.
అంటే నలిగిపోతాయి పువ్వులు ఇక.
ఎందుకు అయ్యా లేడీస్ పనే కదా శిరీష, రేపకాలం అమ్మ పెట్టుకోవద్దా?
కొంచెం పెద్దగా అయినాక బావా.
ఇంకా అంటే ఇప్పుడు అవసరం లేదా?
ఇప్పుడే
నీ తోక బాగాలే శిరీష, తీసే అది.
ఏం తోక దువ్వెన
అదే అది తీసే, ఆ కలర్కి సంబంధమే లేదు, నువ్వు అది పెట్టుకున్నావు.
ఇది చూడు.
మమ్మీకి అంది తొందర తొందర మమ్మీకి అందించిన అనుకో తొందర తొందర పెట్టేస్తుంది.
కింద పెట్టు, నాకు కింద పెట్టు, చేతికి అందిస్తుంది.
కింద పెట్టు, కింద పెట్టు. సాయంత్రం చలి పెట్టదు ఇక మనకు, ఎందుకంటే పొయ్యికైనా కూర్చుంటాం కదా మంచిగా కట్టెలు పెట్టుకొని.
ఈ పూలు మంచిగా వేయాలి, మంచిగా అయితే.
ఆయనకి కట్టెతో నువ్వు కొట్టిపించేది నువ్వే కదా నాని. నువ్వు ఎట్టురుకుతా అటుకోసారు రా, వద్దురా కొట్టకరా రే. తిరుగుతారు వాళ్ళు. ఎప్పుడు లొల్లి లొల్లి అంటే ఇవి కొట్టిన అనుకో, ఇక ఆల్రెడీ ఇక మనకు ఏం కావాలి ఇప్పుడు మురుకులు అప్పాలు వేయడానికి అయితే మిగతా ప్రాసెస్ అయితే రెడీ చేస్తూ ఉండరు. ఇంకా దాంట్లో కావాల్సిన వాటర్ పెట్టిరు, వాటర్ పెట్టి కలుపుతారు కాబట్టి దాంట్లో పప్పులు ధాన్యాలు ఇంకా
ఇవి కలుపుతా
ఇంకా అవన్నీ కలిపి ఇప్పుడు రాత్రిపూట అంటే సాయంత్రం పూట పెంక పెడతారు కట్టెలపై పెట్టుకొని. అందుకని చలి పెట్టని చెప్పిన. గేట్ పెట్టుకోవాలి, కట్టెలపై పెట్టుకోవాలి.
చేసుకోవాలి.
ఓ నాన్న తినేటి కావు బేటా అవి. అరే ఏమురా నువ్వు ఏది తినాలో అర్థం కాదు, ఇట్లా తీసుకొని తినాలి.
ఓ చాలు, అలా కట్టెలు గుచ్చుతున్నా, నాకు ముందర దగ్గు వస్తుంది. కట్టెలు గుచ్చుతుంది వాడు
దగ్గు నాకు కూడా పొద్దున్న దగ్గు ఉంది నాకు ఎందుకేమో
అంటే వాటర్ చేంజ్ అయినాయి, వెదర్ చేంజ్ అయినాయి.
కాదు. పొద్దున్న మీరు కుంటు లేపినాడు చట్నీకి, అప్పటి దగ్గు తగిలిందంటే మళ్ళీ ఇంత దగ్గే పోలే, వస్తూనే ఉంది లోపలికి ఇట్లా తన్నుకుంటూ వస్తుంది. అంటే కుంటంత లోపల పోయినట్టుంది.
రాత్రి పసుపు ముద్దలు వేసుకో రాత్రికి.
జింద తెలిసి రెండు సార్లు తాగినా కానీ తగ్గుతలేదు. అది ఎప్పుడు తగ్గుతుందో అప్పుడే తగ్గదు, దాన్ని మనం ఏం చేయలేము. ఈ రెండు ఆల్రెడీ వీళ్ళు ముహూర్తం పెట్టిపోయారు వదినే.
అనుకుంటూనే ఉన్నా నేను, వాడు ఏదో చేస్తాడు.
అవో కింద కూడా పడ్డది చూసి జర జాగ్రత్త. ఆ పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి పనులు చాలా జాగ్రత్త చేసుకోవాలి. ఇక్కడ అయితే శిరీష ఉల్లిపొరక అయితే కట్ చేస్తుంది. ఆ ఉల్లిపొరక మురుకులకా లేకపోతే కర్రీకా? అది ఉల్లిపొరకనేనా?
పప్పప్పలకి.
అప్పప్పలకే పప్ప ఏమంటారు దాన్ని? బచ్చ గుర్తొస్తలేదు వదినే, అది ఏమంటారు శిరీష?
పప్పప్పలు.
అప్పాలు అప్పాలు పప్ప అప్పాలు కాదు, అప్పాలు అంటారు ఇట్లా నువ్వు.
పప్పప్పలు.
ఓ లేవు వేడి శేఖర్ అవన్నీ తీసి
అప్పాల. అరే కట్ట పట్టుకొని రాకరా నువ్వు వీడికి వేడి నీళ్ళు అవి. హలో వేడి నీళ్ళు జర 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 జర. పిల్లలు ఉన్నప్పుడు ఇలాంటి పనులు చాలా జాగ్రత్త చేసుకోవాలి. ఇదైతే మనం కూడా పెంక పెడుతున్నాం. పెంక పెట్టే వీడియో రేపు పొద్దుగాల వస్తే తప్పకుండా చూడరు. ఇప్పుడైతే శిరీష కట్ చేసి పెడతా ఉంది. అవన్నీ కలిసి మిక్సర్ చేసి ఏం చేస్తారు?
వాళ్ళకి.
అప్పప్ప
పప్పప్పలు.
పప్పప్పలట. పప్ప నేను కూడా ఫస్ట్ టైం వింటున్నా. అప్పాలు అయితే అప్పాలే కదా అయితే
శిరీషని అట్లా అంటది పప్పప్పలని. మనం అందరం అప్పలు గ్యారెలని మనం అంటాం, గ్యారెలు అంటాం ఎక్కువ శాతం అయితే.
మనం గ్యారాలు అనొచ్చు, అప్పాలు అనొచ్చు. మేము ఆల్రెడీ మొన్న శబరి పోయినప్పుడు ఆలకూరలు ఎక్కువ తెచ్చారు కాబట్టి మురుకులు తిన్నాం, అప్పాలు తిన్నాం, ఇంకో చిన్న గవ్వాలకి వేస్తారు అవి తిన్నాం.
నేను అదే ట్రై చేద్దామని అనుకున్నా.
ఓ రకరకాలు చేసిర్రు. అన్ని కొన్ని కొన్ని తిన్నాం. మళ్ళీ లాస్ట్కి అన్నీ పడేసినాం. ఎందుకంటే ఎక్కువ తినబుద్ధి కాదు. ఎక్కువ తిన్నాం అనుకో వస్తుంది, పెద్ద పదం వస్తుంది.
నేనేమని చెప్పిన, శబరికి పోయినా తీసుకుపోయిన వస్తువులు మళ్ళీ రిటర్న్ అట్టే వాడేసి వస్తారని చెప్పలే,
నేనే పడేసిన, అందరు నాకే ఇచ్చారు.
పాడేస్తారు
లాస్ట్ అయితే ఏడైతే వండుకున్నామో వాడు మొత్తం కాదు కాదు కాదు, లాస్ట్ రోజు ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకునేటప్పటికి ఒక గుడికాడ ఆపినాము.
అన్నీ అన్నే కాల్ చేస్తారు.
ఆ గుడికాడ అంటే పంతులు అంటే ఉంటారు మెయింటెనెన్స్ వాళ్ళు. ఆయన ఏమన్నాడు, మీకు మిగిలిన ప్రసాదాలు మొత్తం అవి ఇచ్చాను స్వామి, కోతులు బాగున్నాడు, కోతులకు పెట్టేసినాం.
అట్లా ఇచ్చేసి వస్తారంట.
కొన్ని అక్కడ ముంగడ పడేసినాం, కొన్ని కోతులకు పడేసినాం. అంటే దేనికైనా పని చేస్తాయట. సో అట్లయితే కానీ మేము ఎక్కువ తినలేం. ఎక్కువ తిన్నాం అనుకో పెద్ద పదం వస్తుంది. నేను రోజు 4 సార్లు స్నానం చేసేటోని, వాడికి పోయినప్పుడల్లా స్నానం చేసేటోని, మస్తు ఇబ్బంది తెలుసా. అందుకని అట్లా అవుతుంది అని చెప్పేసి ఎక్కువ తినలేదు ఎవరు. ఇక ఇలా లొల్లు అయితే అయిపోయిందా నాని? ఆ కట్టపుళ్ళు ఎందుకు పట్టుకొని తిరుగుతురో నాకు అర్థమైతలేదు. నాని రారా ఇది చూడు ఒకసారి.
ఆ కట్లోరి అక్క.
ఆమె చూడదు, ఆమె ఆగో చూసినావా? నో షౌటింగ్ అట. ఆమె చూడు, వాళ్ళు చేసే పనులు గట్ల ఉంటాయి. రివర్స్ తాకితే మళ్ళీ మళ్ళీ అంటారు.